నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. వాగార్థ వివ సంపృక్తతో వాగార్థ ప్రతిపత్తే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పార్వతీ పరమేశ్వరులను మనం ఆది కుటుంబీకులుగా అంటుంటాం. భారతీయ సనాతన ధర్మంలో ఉన్నటువంటి విశేషమైన లక్షణం ఏంటంటే కుటుంబ లక్షణం. ఇది ప్రపంచంలో ఎక్కడా కూడా ఎవరు కూడా కుటుంబం అంటే ఇలా ఉండాలి, ఇంటికి పెద్ద నాన్న లేకపోతే ఇంటి యజమాని ఈయన అని చెప్పింది కేవలం భారతదేశంలో నా సనాతన ధర్మంలో మాత్రమే. ప్రపంచంలో ఎక్కడా కూడా అన్నీ కూడా అంటే అవసరాల కోసం ఒక కుటుంబం అంటే అదొక భోగస్థానంగా ఎంచారు. కానీ ఇక్కడ చతుర్విధ పురుషార్థాలకు ప్రతీకగా మన కుటుంబాన్ని ఎంచుకున్నాం. అలాంటి కుటుంబ జీవనంలో నేటి కాలం ఎలా ఉంది, నేటి పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఆనాడు కుటుంబంలో కుటుంబం అంటే ఓ గౌరవం. పెద్ద ఏది చెప్తే అంటే ఇంటి పెద్ద, కుటుంబ పెద్ద ఏది చెప్తే అంటే ఒక్కొక్కసారి మూడు తరాలు కలిసి ఉన్నటువంటి ఈ కుటుంబాలు ఉండేవి. మూడు తరాల్లో పెద్దవాడైనటువంటి మాటకు విలువ ఉండేది. అవసరమైతే ఆ సలహా తీసుకునేటువంటి ఒక వినయం చిన్నవాడికి ఉండేది. ఇప్పుడు కుటుంబాలు పెద్ద కుటుంబాలు లేవు. సరే, పెద్ద కుటుంబాలు లేకపోతే లేకపోయింది, కనీసం ఉన్న కుటుంబమైనా తండ్రి బిడ్డలు అందరూ కలిసి ఉండేటువంటి పరిస్థితి ఉందా అంటే లేదు. ఎందుకు? ఆలోచన మారిందా? అవసరాలు మారాయా? అంటే తెలియనటువంటి వ్యవహారాలు మారాయి. ప్రస్తుతం మనంతా కూడా పాశ్చాత్య ధోరణిలో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి. అక్కడెక్కడో ఏదో ఉంది, ఆ రకమైనటువంటి వ్యవహారమే నాకు ఉండాలి, ఆ రకమైనటువంటి ఆహార్యం నాకు ఉండాలి, ఆ రకమైనటువంటి ఆహారం నాకు ఉండాలి అంటే అర్థమైంది అనుకుంటా. బయట తినేటువంటి బర్గర్లు పిజ్జాలు ఉంటేనే మంచిది. ఒక కుటుంబం ఉండి పెద్దావిడ అది వద్దు, ఈ హోటల్కి నేను రాను అంటే ఒక విరోధి అవుతుంది. నేను ఇలాంటి బట్టలే వేసుకుంటాను అంటే అమ్మా ఇది పది మంది తిరిగే ఇల్లు అన్నామనుకో విరోధి అయిపోతుంది. నేను ఇలాగే జుట్టు విరబోసుకుంటాను అంటే, ఒకప్పుడు జుట్టు అనేది ఇది నిర్వీర్యం చేయడానికి, శక్తిని నిర్వీర్యం చేయడానికి ఉపయోగించేటువంటిది అని మన పెద్దలు చెప్తారు. ఎప్పుడూ కూడా మూడు గుణాలకి ప్రతీకగా సత్వరజ తమో గుణాలకు ప్రతీకనే మనం ఆ జుట్టుని ముడివేసుకోవడం, అల్లుకోవడం అనేటువంటిది ఉండేది. ఇది ఒక సాంస్కారిక లక్షణం అని చెప్పేవాళ్ళం. ఇలాంటి కుటుంబాల్లో నేడు ఆడ మగ తేడా లేనటువంటి ఆహార్యం అంటే ఆడపిల్లలు ఫ్యాంట్లు తప్పేముంది, తప్పు లేకపోవచ్చు. కానీ ఒక తరం నుండి పెద్దల వ్యవహారం నుండి జరుగుతూ ఉన్నప్పుడు ఇద్దరు ఆలుమొగలు ఉన్నప్పుడు ఎలాగన్నా ఉండండి, సంబంధం లేదు. పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఎలా ఉండాలి అనేటువంటి ఆలోచన ఉండాలి. ఎక్కడికైనా నలుగురిలోకి వెళ్తే ఎలా ఉండాలి అనేటువంటి ఆలోచన ఉండాలి. ఇంటికంటూ ఒక గౌరవం ఉంటుంది. ఒక ప్రతి కుటుంబానికి ఒక సంప్రదాయం ఉంటుంది, ఓ సంస్కారం ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. ఆ కుటుంబాల్లోకి వచ్చినటువంటి ఎవరైనా సరే ఆ సంస్కారాన్ని, ఆ పద్ధతిని ముందు తరానికి తీసుకువెళ్తేనే తర్వాతి తరంలో మా ఇంటి ఇలవేల్పు వీళ్ళు, మా ఇంటి దేవుడిది, మా ఇంటి ఆచారం ఇది, మా ఇంట్లో ఈ పద్ధతి ఉంది, ఇవన్నీ ఆచార వ్యవహారాలను పెద్ద మాటలు మాట్లాడకపోయినా మా ఇంటికి ఆనవాయితీ లేదండి అంటుంటారు. మా ఇంట్లో ఇది ఆనవాయితీ అంటారు కదా. ఎవరైనా ఇంటికి వస్తే ఓ సంస్కారం అనేటువంటిది ఉండాలి అంటే మనం ముందు అసలు ఇంట్లో వాళ్ళు ఏం చేస్తున్నారో అదే చేయాలి. అట్లా ఎందుకు, నేను మా ఇంట్లో అయితే ఇలా చేయలేదు, నేను ఇలాగే చేస్తాను, నేను ఇలాగే ఉంటాను, ఇప్పుడే లేస్తాను, ఇప్పుడే ఉంటాను, నాకు అసలు ఇంక ఇది రాదు, ఇలాంటి పద్ధతులన్నీ కూడా ఎక్కడి నుండి వస్తున్నాయి, ఎక్కడ మారుస్తాం, ఎక్కడ చేద్దాం అంటే ఇవన్నీ ఇప్పుడు మారేటువంటి స్థితిలో లేవు. అంటే ఒకవేళ ఎవరైనా మార్చాలని నాలాగా ఇలా ఏదైనా చెప్తే అది సముద్రానికి ఎదురీత. సముద్రంలో ఎదురీదడం అన్నది చాలా కష్టం. మరి ఎలాగా తెలియకుండానే ఓ తరమంతా సర్వనాశనం అయింది. మారిన తరాన్ని మళ్ళీ మార్చుకోవాలంటే ఇప్పుడు ఉన్నటువంటి తరానికే మళ్ళీ చెప్పాలి. చెప్పాలి అంటే చిన్న చిన్న పిల్లలకి చెప్పేటువంటి కథల్లో సంస్కారం ఉండాలి. కథలు చెప్పే అవకాశం ఉందా? కష్టం, ఆలోచించాలి. ఎందుకు అంటే ఆ ఇంట్లో ఆ కథలు చెప్పడానికి అమ్మమ్మో నాయనమ్మో ఉందా, తాతయ్య ఉన్నాడా? మరి లేరు, నేను బాగానే ఉన్నాను కానీ వాళ్ళే లేరు అన్నారనుకో, ఎందుకు లేరు, ఎక్కడుంది, లోపం ఏంటి, ఏ రకంగా ఉంది? ఎందుకంటే మనతోనే తరం అయిపోలేదు, మనం ఆగలేదు. మన పిల్లలు ముందు తరం, ఆ ముందు తరం బాగు భవిష్యత్తులో చక్కటి బంగారు భవిష్యత్తు కలిగి ఉండాలి, సంస్కారంగా ఉండాలంటే కుటుంబ జీవనం అన్నిటికీ ఆలవాలం. ఈ కుటుంబ జీవనాన్ని రక్షించుకోవాలి. ఎవరు రక్షించాలి? అందరూ రక్షించాలి. ఈ రోజులలో పెళ్లి పేరు చెప్పేటువంటి వాళ్ళందరూ కూడా, కొత్తగా పెళ్ళిళ్ళు అవుతున్న వాళ్ళందరూ కూడా నీకంటూ నీ కుటుంబానికంటూ ఒక లక్షణం ఉంది. ఈరోజు దేవుడి దయ వల్ల వచ్చినటువంటి ఆధార్ కార్డుల మూలంగా ఏ పుట్టింట్లో పుడితే పుట్టింటి ఇంటి పేరుని మార్చుకోవడానికి కూడా ఇష్టపడని ఆడపిల్లలే చాలా మంది ఉన్నారు. ఇది నా birth right, yes it is birth right. మరి అంతోటి దానికి పెళ్ళి ఎందుకు? ఈ పెళ్లిలో వంశం మారడం ఎందుకు? నా వంశం ఇదే అన్నప్పుడు వంశం మారినప్పుడు గోత్రం మారుతుంది, ఇంటి పేరు మారుతుంది. నాకు మార్చుకోవడం ఇష్టం లేదు అంటే ఆ ఇంట్లోనే ఉంటే ఇది ఎంతవరకు సబబు? అసలు ఆలోచన విధానం అన్నీ కూడా మారిపోయాయి. కుటుంబ జీవనంలో అనేక రకాలైనటువంటి అర్థం పర్థం లేనటువంటి ఆ స్థితిగతులను మనం కుమ్మరించాం. వీటిని మార్చుకోవాలంటే అందరూ కూడా బాగా చదువుకున్నటువంటి పిల్లలే, అందరూ కూడా చదువుకున్న పిల్లలారా కొద్దిగా ఆలోచించండి. ఇదేం మిమ్మల్ని నష్టం చేసేటువంటిది కాదు, కష్టం కలిగించేది కాదు. ఒక్కసారి పెద్ద పెద్ద లెక్కలు చేయగలుగుతారు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేయగలుగుతారు కదా. ఒక చిన్న ఇంటిని మన భారతీయ సనాతన ధర్మాన్ని ముందు తరానికి కాపాడుకోవడం కోసం చేసేటువంటి ఒక్క ఆలోచన మీ మనసులో తెచ్చుకుంటే మన కుటుంబాలు సలక్షణంగా ఉంటాయి కదా, మన జీవితాలు సలక్షణంగా ఉంటాయి కదా. అలా ఉండే ప్రయత్నం చేయండి నాన్న. అంతకు మించి మీకు ఇంకా ఏ రకంగా చెబితే మీకు అర్థమవుతుందో తెలియదు, కానీ పిల్లలందరూ కూడా ఏదో మనం చదువుకున్నాం, చదువుకుందాం, అందరం చదువుకుందాం, చదువుతో పాటు సంస్కారాన్ని నేర్చుకుందాం, కుటుంబ జీవన విలువలను నేర్చుకుందాం, పెద్దలతో ఎలా మాట్లాడాలో నేర్చుకుందాం, పెద్దలతో ఎలా బిహేవ్ చేయాలో నేర్చుకుందాం. అలాగే మన ప్రాచీనం నుండి వస్తున్నటువంటి ఆచార వ్యవహార సంప్రదాయాలను కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.